నిర్వికారా, నిర్వికారిని ఆవిడ. ఇప్పుడు ఉపాధి వికారాలేవి ఆవిడికి లేవు, అందుకే నిర్వికారా. నిరాశ్రయ, నిరాధార అంటే ఏమిటో నిరాశ్రయ అంటే అర్థం. రెండుకి చిన్న తేడా ఉంది. అన్నిటికీ ఆధారము తనకు తానే ఆధారం అని చెప్పడానికి నిరాధార. నిరాశ్రయ అంటే అర్థం ఏంటంటే అన్నిటికీ ఆశ్రయమైన ఆ వికారములు వీడికి లేవని చెప్పడానికి నిరాశ్రయ అని చూపిస్తున్నారు ఇక్కడ. నిత్య శుద్ధ నిత్య బుద్ధ, శుద్ధం. అమ్మవారు ఎలాంటిదయ్యా అంటే అస్పర్శన్ మహాన్ శుచి, అస్పర్శశ్చ మహాన్ శుచి అని ఉపనిషత్తు చెప్తోంది. దానికి స్పర్శ లేదయ్యా, ఏది తాకద్దా, నిత్య శుద్ధ. ఎలాగంటే ఆకాశవత్. ఆకాశం చూడండి, పరమాత్మ అర్థమైపోతాడు ఆకాశాన్ని చూస్తే. అందుకే ఉపనిషత్తులో ఆకాశోపాసన అని ప్రత్యేకంగా చెప్పాడు. ఆకాశాన్ని ఉపాసన చేయి, ఏ వస్తువు ముందు పెట్టినా తీసేయి, దానికి ఆధారమైన ఆకాశం చూడు. ఆకాశాన్ని చూస్తూ పడితే అదొక ఉపాసన అంటండి, అదొక క్రియ, ఉపనిషత్ ఉపాసన. అందుకే ఆకాశం శుద్ధం, కానీ బుద్ధం కాదు. అది ఒకటి ఇచ్చింది బాధ. ఆకాశమే పరమాత్మ అని చెప్పలేము, ఎందుకంటే ఆకాశం శుద్ధంగా ఉంది, అందులో ఎన్ని ఆకాశంలో మబ్బులు పడతాయి, బోల్డ్ అంత కురుస్తుంది, కానీ ఆకాశానికి మబ్బు అంటదు, నీరంటదు. అదేవిధంగా అమ్మలో ప్రపంచమంతా భాసిస్తున్నా ఇవి ఆవిడకి అంటట్లేదు. అదొక నిత్య శుద్ధ, ఇది ఎప్పుడు శుద్ధమైనది. కానీ నిత్య బుద్ధ, బుద్ధ అంటే జ్ఞానం. ఆకాశంలో ఆ జ్ఞాన చైతన్యం మనకు తెలియదు, కనబడట్లేదు. కానీ పరమాత్మ నిత్య శుద్ధమే కాదు, నిత్య బుద్ధము అంటే చిత్ స్వరూపము, జ్ఞానస్వరూపము. మనం ఈ కళ్ళతో చూసి వస్తువుని తెలుసుకోగలుగుతున్నాం, చెవితో వినగలుగుతున్నాం, ఇవన్నీ తెలుసుకోవడమే. ఈ తెలుసుకోవడం అనే శక్తి మన లోపలున్న ఆత్మ వల్లనే వచ్చింది, తెలుసుకునే శక్తి. ఈ కన్ను అనేది ఇంద్రియం, ఈ తెలుసుకునే శక్తి ఇంద్రియంతో కలిస్తే, కన్ను అనే ఇంద్రియంతో తెలుసుకునే శక్తి కలిస్తే చూడడం అనేది తెలివి వస్తుంది. అలాగే తెలుసుకునే శక్తి అనే చిత్ చెవి అనే ఇంద్రియంతో కలిస్తే వినడం అనే శక్తి పనిచేస్తుంది. కనుక ఇంద్రియాలలోంచి అది ప్రసరిస్తుంది. ఇది తెలియాలంటే మళ్ళీ మా గురువుగారి దగ్గరికి రావాలి. మా గురువు గారు ఎవరు? మన గురువు గారు జగద్గురువులు శంకర భగవత్పాదులు వారు చూపిస్తున్నారు ఇక్కడ. నానాచిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. అయ్యా ఇవన్నీ రంధ్రములు, దీనిలోంచి చైతన్యం వస్తుంది. ఎలాగంటే రకరకాల రంధ్రాలున్న కుండని దీపం మీద బోర్లిస్తే అన్ని రంధ్రాల్లోంచి ఆ కాంతి ఎలా కనబడుతుందో అది. ఇప్పుడు కుండకి కన్నాలు ఉన్నాయి కానీ దీపానికి కన్నాలు లేవు. అదే నిత్య శుద్ధ, ఇది చెప్పడం. నిత్య బుద్ధ, ఆ చైతన్యం వల్లనే ఇదంతా పనిచేస్తుంది కనుక నిత్య బుద్ధ. దీనికి ఉపనిషత్తు ప్రజ్ఞాన ఘన ఏవ, ప్రజ్ఞానం బ్రహ్మ మహావాక్యం. ఆ ప్రజ్ఞాన ఘనం ఇది ప్రజ్ఞానం. అందుకే మనం ఒకప్పుడు చెప్పుకునేదైనా మళ్ళీ స్మరించవచ్చు. త్రిపుర రహస్యంలో మహానుభావుడు పరశురాములు వారు దత్తాత్రేయుల్ని ఒక ప్రశ్న అడుగుతాడు, ఆత్మను తెలుసుకోగలమా అంటే తెలుసుకోలేవు అన్నాడు. తెలుసుకోలేనప్పుడు ఇంతసేపు ఉపన్యాసం ఎందుకు ఇచ్చావు అన్నాడు ఆయన. అంటే మనంత భయంకరంగా అడగలేదులేండి. తెలుసుకోలేము అన్నప్పుడు మరి ప్రయత్నం ఎందుకు, సాధన ఎందుకు, ఒకటే వేశాడు.
తెలుసుకోవాలయ్యా అన్నాడు. ఇదేమిటి తెలుసుకోలేమంటున్నావు, తెలుసుకోవాలంటున్నావు అంటే చిక్కు విప్పుతారని చెప్పాడు. ఒక్కటి తెలుసుకో, దేని ద్వారా అన్నీ తెలుసుకోగలుగుతున్నామో అదే ఆత్మయని తెలుసుకో అన్నాడు. ఇక్కడ అయిపోయిందంటే ఇది ఒక్కటే నీ లోపల చిత్తు వస్తువు, అది నిత్య బుద్ధ నిరవధ్య. ఇక్కడ అవధ్య అనే దానికి మనం అనవద్యాంగి దగ్గర చెప్పుకున్నాం కానీ పెద్ద బాధ లేదు. నిహ అవధ్య అంటే ఏ అవధ్యము లేనిది. అవధ్యం అంటే లోపము, మార్పు అని రెండు అర్థములు. ఏ లోపము మార్పు లేనిది. ఇదివరకు చెప్పిన దాన్ని అలా వెళ్ళిపోవచ్చు. నిష్కారణ, ఆవిడికి కారణం లేదండి. అందుకే సర్వకారణ కారణం, ఆవిడ కారణాలకు కారణంట. అందుకే సర్వకారణ కారణం, ఆవిడికి కారణం లేదు. అన్నిటికీ ఆవిడ కారణం, ఆవిడికి ఏది కారణం లేదు. ఇప్పుడు మనం పుట్టామంటే మనకు బోల్డ్ కారణాలు. ఈ జన్మకి తల్లి తండ్రి కారణం, అంతేనా? వెనకటి కర్మల కారణం, దా కర్మకి అవిద్య కారణం, అజ్ఞానం కారణం. వెతుకుతూ వెతుకుతూ వెళ్తుంటే చాలా ఉంటుందండి. ఇవాళ మన విస్తరలో పడిన అన్నానికి కారణం వెతికితే పొలంలో ఉన్న విత్తనం దాకా పరిగెత్తచ్చు. అలా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళాక మరి ఏమీ చెప్పలేవు, అది కారణానికి కారణం. అందుకే అంటాడు సైన్స్ అంటే సగం కారణం దాకా వెళ్తుంది. సైన్స్ ఎక్కడ ఆగిపోతుందో వేదాంతం అక్కడ ప్రారంభమవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అక్కడ ప్రారంభమే తర్వాత చూపిస్తుంది. అంటే కారణానికి కారణం, తనకు కారణం ఏదీ లేదు. అందుకే నిష్కారణ సకారణం కరణా కారణాధిపో నచాస్య కశ్చిత్ జనిత నచాధిప, ఉపనిషద్వాక్యం అది. దానికి ఈ తల్లికి అంటే ఈ తత్వానికి పుట్టించిన వాడు లేడు, ప్రభువు లేడయ్యా అన్నాడు ఇక్కడ. అందుకు దీనికి పుట్టించిన వాడు ప్రభువు లేడు. అన్నిటికీ అది పుట్టించినది, అది కారణమైనది. దానికి కరణము లేదు. కరణం అంటే ఉపకరణం. మనకు చూడాలనేటువంటి కార్యానికి కన్ననే కరణం కావాలి. ఆ కరణాలు ఆవిడికి అక్కర్లేదు. అందుకే పశ్యత్యచక్షు అన్నారు ఇక్కడ ఉపనిషత్తులో. కళ్ళు లేకుండానే అన్నీ చూస్తుంది, చెవి లేకుండానే అన్నీ వింటుంది, అది చెప్పడం. అందుకే చూడడే నా పాటు చూపుల చూడక చూచువారుల కృప చూచువాడు వివరిస్తున్నారు. నిష్కళంక, కళంకము లేది. ఆ నిర్మల అంటే ఏమిటో నిష్కళంక అంటే ఇక్కడ శుద్ధం అపాప విద్ధం, ఇది ఉపనిషద్వాక్యం. భరతత్వం నిజానికి కొంచెం రుచి తెలియాలి కానీ మాటలు వింటుంటే ఎంత బాగుందండి. శుద్ధమైనది, సత్యమైనది, శాశ్వతమైనది, ఆనందమైనది అని చెప్తుంటే ఎంత ఆనందంగా ఉంది. అదే నువ్వు అంటే ఇంకెంత ఆనందపడాలి. అది చెప్తూ ఉంటే కోపం వస్తే ఇంకేం చెప్పేదేముంది. అందుకే ఇక్కడ నిష్కారణ నిష్కళంక నిరుపాధి. ఆవిడకు ఉపాధి లేదయ్యా. ఉపాధుల్లో ఆవిడ వ్యాపించింది కానీ ఆవిడకు ఉపాధి లేదు. అందుకే నిరుపాధి, ఆవిడకు ఉపాధి అక్కర్లేదు. ఇప్పుడు కుండలో గాలి ఉంది కానీ కుండ లేకపోయినా కూడా ఉండగలదు. అందుకే ఉపాధిలో అమ్మ ఉందంటే ఉపాధి లేకపోతే అమ్మలేదా? ఆవిడ ఉండగలదు. నిరుపాధి. అంతే కదా. నిరీశ్వర, ఇందాకే చెప్పాను, నచ అధిప, ఆవిడికి ఈశ్వరుడు ఎవడు లేడు. ఈశ్వరుడు అంటే అల్టిమేట్ రియాలిటీ. సరిగ్గా చెప్పాలంటే ఇప్పటి టర్మ్స్ లో మనం మాట్లాడాలంటే it's ultimate reality. దాన్ని మించిన సత్యం మరొకట్లేదు. అది అన్నిటి శాసిస్తుంది. అసలు ఈశ్వర అనే శబ్దం ఎంత అందమైనదండి. ఈశ్వరుడు అనేస్తాం కానీ ఒక్కసారి ఎక్కడైనా కూర్చుని మనం అంటున్న మాటలకు అర్థాలు ఏమిటో భావించండి అంతే.
భావించకపోతే భగవంతుడు దొరకడు. అయ్యా మేము గుళ్ళో కూర్చుని రోజు లలితా సహస్రం చదువుతామంటే నేను వద్దనట్లేదు, కానీ అర్థం చెప్తే ఆనందిస్తున్నారా? అప్పుడు చదివినందుకు సార్థకత. కానీ మాకు అదే బాగుందండి అంటే ఎప్పుడు జడలమే. రండి ఇక్కడ నిరీశ్వర, ఈశ్వర శబ్దం ఎంత గొప్పది. ఈశ్వరుడు అనగానే అన్నిటినీ నియంత్రించువాడు. అన్నిటిని ఆయన నియంత్రిస్తాడా? ఆయన ఎవరు నియంత్రించలేరు. ఈశావాస్యమిదం సర్వం అనే కదా ప్రారంభం. ఈశ్వరుడికి భిన్నంగా ప్రపంచంలో మరొకటి లేదయ్యా, అన్నీ ఆయన పట్టులో ఉన్నాయి. ఆయన పట్టులో ఉన్నాయంటే కైలాసంలో పట్టు నడుపుతున్నాడా, మణిద్వీపంలో పట్టు నడుపుతున్నాడా? అన్ని చోట్ల ఆయన నడుపుతున్నాడు. సరేనండి, ఆయన నడిపేవాడెవడు? ఇప్పుడు మనకు ప్రశ్న వస్తుంది. బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళాం, అక్కడ మేనేజర్తో అన్ని మాట్లాడాం, ఆయన వల్ల కాలేదు, వీడి వల్ల కాదండి, హెడ్ ఏమిటి అని అడుగుతాం. వీడికి పైన జోనలో హెడ్ ఆఫీస్కు వెళ్ళాలి మనం, అవునా లేదా? ఎక్కడికో దగ్గర. కానీ వీడి వల్ల కాకపోతే వాడి దగ్గరికి వెళ్ళాం. కానీ వీడికి అథారిటీ ఎవడిచ్చాడో వాడి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాడికి అలా చివరికి వెళ్ళాం, అప్పుడు ఒకడు దొరుకుతాడు మనకి, అందరికి అథారిటీ ఇచ్చేవాడు. వాడికి పైన మరొకడు లేడు. అలాగే మనం సృష్టిలో కారణాలకి కారణాలు వెతుకుతాం, ఈశ్వరుడికి ఈశ్వరుని చూస్తుంటాం. అందుకే మన బతుకులన్నీ పంచభూతాల కంట్రోల్లో ఉన్నాయి. పంచభూతాలు లోకపాలకులైన ఇంద్ర, వరుణ, యమ, అగ్నిచ్చ దేవతల కంట్రోల్లో ఉన్నాయి. కనుక మన బతుకంతా దేవతల కంట్రోల్లో ఉంది. కనుక దేవతలే ఈశ్వరులు, తప్పేం లేదు. ప్రస్తుతానికి వాడే హెడ్. కానీ ఈ దేవతలందరూ ఎవరి కంట్రోల్లో ఉన్నారు? నిరీశ్వర. అది ఇక్కడ చూపిస్తాడు. ఆవిడకి మించిన ఈశ్వరుడు లేరు. నిరీశ్వర, ఆవిడికి ఈశ్వరుడు లేడండి. అందుకో భక్తుడు అంటాడు, అమ్మా పాప నిన్ను చూస్తే జాలేస్తుందని, నువ్వు అనాథవి, నేను సనాథుణ్ణి అన్నాడు. ఇదో చమత్కారం. నువ్వు అనాథవి, నేను సనాథనంట. నాథ అంటే ఎవరు? నాథుడంటే ప్రభువు దిక్కు. నేను సనాథుణ్ణి, నాకు నువ్వు దిక్కున్నావు, ప్రభువు ఉన్నావు, నీకో పాప నీకు నాథుడు లేడు తల్లి అని. ఇది చమత్కారం. అంటే మనకు నాథులు లేకపోతే బతుకు లేదు, ఆవిడకి నాథులు అవసరం లేదు, ఆవిడే చరాచర జగన్నాథ. అక్కడ నామ ఇక్కడ చెప్పేసుకున్నాం చూసారా. అదే నిరీశ్వర, ఆవిడికి పైన మరొక ఈశ్వరులు లేరు, ఆవిడే ఈశ్వరురాలు. ఇంతటితో అమ్మవారంటే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మీకు మీరు మన్నం చేసుకోవడం మిగిలింది. దీనంతటి కలిపి ఇది అమ్మవారిని పట్టుకోవాలి. అందుకే నిరాధార నిరంజన నుంచి నిరీశ్వర వరకు అమ్మవారి యొక్క పరమార్థ రూపం, తత్వస్వరూపం, ఆత్మరూపం, బ్రహ్మరూపం అని చెప్పబడేటువంటి జ్ఞేయ బ్రహ్మము చెప్పబడింది. ఇప్పటితో మనకి అమ్మవారి యొక్క ఉభయ రూప వర్ణంలో అయిపోయే సగుణ నిర్గుణ బ్రహ్మస్వరూపము. సగుణములో మూడు విధములు, రూప, మంత్ర, కుండలిని. ఇది సగుణము. ఇది లేనిది అది లేదు గనక దీని తర్వాత దాన్ని చెప్పారు. ఇదే మొదట చెప్పుంటే లలితా సహస్రంలో ఇవాళ ఈ మాత్రం మిగిలేవారు కార్యము. అందుకే మొదట అవి చెప్పి తర్వాత ఈ మాటలు చెప్తున్నాడు. మొత్తానికి ఇంతవరకు మనం విషయం చెప్పుకున్నాం. ఇక్కడ నుంచి వస్తున్న అద్భుతం చూడండి. ఉపాసనా ఫలం చూపిస్తున్నాడు ఇక్కడ. అమ్మవారి ఉపాసనకు ఫలం ఏమిటి అది ఇందులో మీరు ఎక్కడెక్కడ విడదీసుకోవాలి, అది ఎలాగో చూడండి. నీరాగా నామం నుంచి నిష్పరిగ్రహ నామం వరకు వెళదాం.
ఇది మీకు ఫలములు చెప్పే నామములు. ఇందులో ఈ నిశ్శబ్దాలు మళ్ళీ పక్కకి తీయండి. ఇంతవరకు అన్ని నిశ్శబ్దాలే, పక్కన మరో శబ్దం కలవలే. నిశ్శబ్దం ఎంత బాగుందో, నిశ్శబ్దం. నిహి అనేది ఉపసర్గ, అది కలిసింది కనుక ఈ శబ్దములన్నీ నిశ్శబ్దములు, అంతేగాని సైలెంట్ వర్డ్స్ అని నేను చెప్పలేదు ఇక్కడ. అని నీ రాగా నిహి అనే ఉపసర్గ అక్కడ, నిరంజన అలాగే ఇక్కడ. అలా ఇక్కడ చెప్తున్నది నీ రాగా రాగమథని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రీ నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ. ఇక్కడ ఉన్నవి చూడండి. ఇందులో 17 నామాలు ఎలాంటివి చెప్తున్నాయంటే మనకున్న దోషాలు ఎలా తొలగిస్తుందో అమ్మవారు చెప్తున్నారు. 17 దోషాలు ఉన్నాయట మనకి. చూడండి ఇక్కడ 17, 17ఏనా? ఈ 17 అన్ని దోషాలకి మూల దోషాలు. ఈ 17 దోషాలు చెప్తున్నాడు చూడండి. ఈ 17 దోషాలు తొలగితేనే పరమాత్మ మోక్షం. 17 దోషాలు ఉన్నంత కాలం మనం దోషులమే. దోషం ఉన్నంత కాలం మనకి శుద్ధి లేదు. ఈ దోషం అంటే చూడండి ఎన్నున్నాయో. ఒకటి రాగం మొదటి దోషం. ఒక వస్తువుతో అటాచ్మెంట్ ఉన్నదే అది ఫస్ట్ అండ్ ఫండమెంటల్ దోషం. మిస్టేక్ అని మనకు కూడా ఇది సరిపోదు నిజానికి. మొట్టమొదటి దోషం రాగం. రాగం అంటే ఏమిటి? అటాచ్మెంట్. ఒక దాని మీద రక్తి భావం, ప్రీతి భావం రాగం. అక్కడి నుంచి మొదలవుతాడు ఒక్కొక్కటి కూడా. దానితో రాగం, మదం, మోహం, చింత, అహంకారం, మమత, పాపం, క్రోధం, లోభం, సంశయం, ఎప్పుడు ఇదొకటి. భవం, దీనికి పాఠాంతరంలో భయం అని కూడా చెప్పాడండి. భవం, వికల్పం అంటే చెదిరిపోవుట, వికల్పం అంటే చెదరుట, ఒకదాని సరిగ్గా అటువంటి చెదిరిపోతుంటాం. అలాగే బాధ, బాధ అంటే నిజానికి మార్పు. బాధ అంటే బాధించడం కదా, మార్పు. మనం రొట్టె పిండిని తెచ్చుకొస్తాం, ఎంత బాధిస్తాం దాన్ని, నీళ్లు కలిపి చుట్టుకొడితే అది బాధపడి కొంతవరకు పొడి కాస్త ముద్దయింది, తర్వాత మళ్ళీ బాధిస్తాం. ఎన్ని బాధలు పెడతాం దానికి అంటే బాధ అంటే పరిణామం కలిగించుట, ఇది ఇక్కడ అర్థం. అందుకు బాధ, భేదము తెలుస్తూనే ఉంది, నాశము, వీటికి పెద్ద అర్థాలు కావాలా? ఉన్న దోషాలన్నీ అవే కదా. క్రియ, పరిగ్రహం. పరిగ్రహం అంటే వస్తువుని స్వీకరించుట, నాది అని పట్టుకొనుట, స్వీకరించుట. స్వీకరించుట రెండు విధాలు, అది శరీరంతో కావచ్చు, మనస్సుతో కావచ్చు. కొందరు పాప శరీరంతో స్వీకరించారు, మనసుతో స్వీకరిస్తారు, అది కూడా బాధ. కానీ పరిగ్రహం అన్ని విధాలు. ఒక ఆయన అన్నట్ట ఆయనకి అస్సలు ధనకామం లేదని. ధనకామం లేకపోవచ్చు, కీర్తికామం ఉంటుంది. ఎందుకంటే ధనకామం లేదని 10 మార్లు చెప్తూ ఉంటాడు ప్రజలకి, అప్పుడు వాడికి రెండో కామం ఉందని అర్థం. కానీ ధనకామం లేదని పెద్ద ఎత్తే ఎక్కర్లేదు, వాడికి యశకామం చాలా ఉంది. ధనకామం లేకపోతే గుప్తంగా జరిగిపోతుంది, ప్రకటించాల్సిన అవసరం ఏముంది అని యశకామం ఉందన్నమాట.
కనుక ప్రతివాడు ఏ కీర్తి లేనివాడు అని కీర్తి పొందాలని సరదాగా ఉంటుంటుంది. అదొక విశేషం. అందుకే తమరికి ఒక ఆయన పొగుడుతుంటే అన్నట్ట, నాకు పొగడ్తలంటే గిట్టవండి అని, పొగడ్తలంటే గిట్టని వాడని టైటిల్ ఇచ్చేట, ఇది ఓకే అన్నట్ట. అలా ఉంటాయి పరిస్థితులు. ఏం చేస్తాం, మొత్తానికి ఎక్కడి నుంచి గమనించుకోవాల్సిన అంశములు చూడండి. ఇవన్నీ దోషాలే. మనకి ఎన్ని దోషాలు ఉన్నాయో మనకు తెలియవండి చాలా. అందుకే ఎర్ర గురివింద తనన్నలు పెరుగనట్లు అంటాడు ఇక్కడ. చిన్న విషయం కాదు, మన దోషాలు తెలుసుకుంటే మనకే అబ్బా అనిపిస్తుంది. ఎప్పుడు లోపలికి చూసుకోం కనుక బాధ లేదు, ఎదుట కావలసినంత వెతుకుతాం, ఎంత బాధ. అందుకే మన దోషాలు చూస్తే అన్నమయ్యలాగా పరమ పాతకుడ భవబంధుడ శ్రీహరి నిన్ను తలచనే నర్హుడనా, అపవిత్రుడనే నమంగళుడ కడు నపగత పుణ్యుడ నలసుడను కపట కలిశ పరికర హృదయుడ నేనపవర్గమునకు అర్హుడనా. కూర్చున్నది మోక్షం రావాలని, పలానా మంత్రం చేస్తే మోక్షం వస్తుందండి, ఇంకా రేపు 1000 చేయకపోతే ఒట్టు. కానీ అయ్యా ఈ చింతన చేస్తే మోక్షం వస్తుంది, అబ్బే మా వల్ల కాదండి. ఇంకెందుకు, మన ఆశలోనే కపటం ఉంది, సాధనలో కపటం లేదా? ఎంత చిన్న విషయమా? ఇలా అన్న అన్నమయ్య ఏమన్నాడో తెలుసా? నిజమే, ఏం చేస్తాం, నేను అన్ని విధాలా అనర్హుణ్ణి, ఆఖరికి శ్రీహరి నిన్ను తలచనే అర్హుడనా? అంత శుద్ధం అపాప విద్ధం అయిన నీ తత్వాన్ని ఇన్ని దోషాలున్న నేను తలంచుకోగలనా? నిజమే, నిన్ను తలస్తే గానీ నా దోషాలన్నీ పోవు గనక నిన్నే తలంచుతాను అన్నాడు. మంటి వెంటనే ఇటు తిప్పాడు, నిన్ను తలంచితేనే దోషాలు పోతాయి. అయితే ఇంత దోషివైన నిన్ను నేను ఎలా తొలగిస్తానయ్యా అంటే, నువ్వు తొలగించకపోతే ఎవడు తొలగిస్తాడయ్యా నా దోషాలు? నీ వల్ల కాకపోతే ఎవడి వల్ల అవుతాయి? పైగా నన్ను బాగు చేస్తే నీ కీర్తి, ఎందుకంటే నా అంత పాపాత్ముడు సృష్టిలో లేడు. ఈ మాట నిజంగా అంటామండి మనం అనుకుంటే, నా అంత పాపాత్ముడు సృష్టిలో లేడు అంటే అప్పుడు నీకు క్రెడిట్. ఇంత పాపాత్ముడి పాపాన్ని కూడా పోగొట్టేను అంటే నీ కీర్తి పెరుగుతుంది. తెలియ చీకటికి దీపమెత్తక పెద్ద వెలుగు లోపలికి వెలుగేలా అన్నాడు అన్నమయ్య. అయ్యా నేను పుణ్యాత్ముని మాత్రమే కాపాడతాను అంటే పుణ్యాత్ముని నువ్వు కాపాడేమిటి, వాడు పుణ్యమే వాడిని కాపాడుతుంది. నాలాంటి పాపాత్ముని కాపాడవయ్యా, నీ గొప్ప. వెలుగులోకి దీపం ఎందుకయ్యా, చీకట్లోకి దీపం తే అన్నాడు. ఎంత గొప్ప విషయం ఇక్కడ. చీకట్లాంటి నా బతుకులోకి దీపం తీసుకురా. చూసారు, ఇవి అర్థం కావడానికి మా అన్నమయ్య కావాలి, త్యాగరాజు కావాలి. ఇందరు వస్తే మనకు ఆ భక్తుల ఆధారం లేకపోతే మనం వెళ్ళగలమా? భక్తి ఆధారం లేకపోతే వెళ్ళగలమా? అందుకు ఇప్పుడు చూపిస్తున్నాడు అమ్మవారి దోషాలన్నీ తొలగించాలి. మొత్తం ఎన్ని దోషాలు చెప్పానో తెలిసి ఇప్పటికీ 17. ఈ 17 దోషాలు ఎలా తీస్తుందో చూడండి. రాగమథని మదనాశిని, ఇంతే. నిజానికి ఇంత కలిపితే మనకు చూడండి ఒక్కోసారి పీచు మిఠాయి చూడడానికి ఎంత కనబడుతుంది, గట్టిగా తీస్తే ఇంతే, అదే సారం. అలా గుళికి వేసేసుకోవచ్చు మనం. అలాగే నేను పీచర్ నేను అనట్లేదు, దీని నిండా సారమే. అందుకు ఇక్కడ విషయం ఏంటంటే అమ్మవారికి మనకిచ్చే ఫలం చెప్పే ముందు దాని ముందు విశేషం చూడండి, ఎంత అద్భుతం అది. లలితా సహస్రం కూర్పులో ఔచిత్యం ఉంటుంది, ఔచిత్యమే రసం అన్నాడు. రసం ఏదో కవిత్వం అది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రం కవిత్వం. నీరాగ రాగమథని, ఆవిడ రాగమును పోగొడుతుంది. ఇది ప్రయోజనం. అంటే అమ్మవారి ఉపాసనా ఫలములండి. ఇప్పటి వరకు మనం అమ్మవారిని సగుణంగా భావించాం, నిర్గుణంగా తెలుసుకున్నాం. ఈ రెండూ చేయడం వల్ల నీకేం జరుగుతుందయ్యా?
దోషాలు పోతాయి. దోషాలన్నీ పోయాక అమ్మవారిని తలంచుకుంటానంటే నీ వల్ల కాదు. దోషాలు పోగొట్టేది ఆవిడే, పోగొట్టిన తర్వాత మిగిలేది ఆవిడే. ఇది ఇక్కడ గ్రహించవలసిన, ఎత్తుకోవలసిన అమ్మే చెయ్యి చాచాలి. లేకపోతే నువ్వే పాకిన ఆ మీదకి రా అప్పుడే ఎత్తుకుంటాను అమ్మంటే పిల్లాడి గతి ఏమిటండి? వాడు ఎదగలేడు, ఇంతే ఉన్నాడు, అమ్మా అని ఏడుస్తున్నాడు రెండు చేతులు చాచి. అమ్మకి దయ పుట్టేసింది ఒక్కసారి. అప్పుడు ఆవిడ వంగింది. ఆవిడ వంగవలసిన అవసరమేముందండి? పిల్లాడు పైకి పాకలేడు గనక అమ్మ వంగింది. అలాగే నిరాకార అయిన తల్లి మన కోసం సాకార అయి వంగింది. వంగి చేతులు చాచింది. ఆ చేతులు పట్టుకో నువ్వు, ఎత్తుకుని తన స్థితిలో పెట్టింది. కానీ ఎత్తుకునేది అమ్మే, పట్టుకునేది అమ్మే. ఎత్తుకునేది రాగమతని మదనాశిని, పట్టుకునేది నీరాగా నిర్మద. ఇంతే తెలుసుకోవాల్సింది. ఈ రెండు తత్వాన్ని జాగ్రత్తగా అన్వయించండి. నీరాగా రాగమతని, నిర్మద మదనాశిని, నిశ్చింత నిరహంకార. ఇక్కడ హాస్యానికి అంటున్నాం అనుకోవద్దు, ఎవరికి వారు అన్వయించుకోవద్దు. కానీ చిన్న ఉదాహరణ, మనకు ఒకడికి తీవ్రమైన దగ్గు వస్తుంది, ఎప్పటికీ తగ్గట్లేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు, క్లినిక్లో కూర్చున్నాడు, లోపల నుంచి తెగ దగ్గు వినపడుతుంది. వెళ్ళాడు, డాక్టర్ గారు తెగ దగ్గుతున్నట్ట. ఇంకా ఆయనకు మందు అడగడానికి బుద్ధి వస్తుందండి మనకి? ఆయన ఏ నోరు పెట్టుకుని మందు అడగగలం? భయం వేస్తుంది మనకి. ఎందుకంటే ఆయన దగ్గు ఆయనే తగ్గించుకోలేని వాడిని అన్నేం తగ్గిస్తాడని అనిపిస్తుందా లేదా? అందుకు ఇక్కడ రాగమథని, రాగమని పోగొడుతుంది. కానీ ఆ తల్లి నీ రాగ, ఆవిడికి రాగం లేదు, అప్పుడు మనకు ధైర్యం. ఏ రాగము లేని తల్లి దగ్గరికి వెళితే రాగం పోగొడుతుంది. అసలు చీకటి లేని వెలుగు దగ్గరికి వెళితేనే కదా మనకు వెలుగు. కనుక ఆవిడ ఎలా వెలుగివ్వగలుగుతుందండి? ఆవిడ వెలుగు తప్ప మరొకటి కాదు కనుక మనకు వెలిగిస్తుంది. వెలుగు దగ్గరికి వెళ్ళినప్పుడు వెలుగు చీకటి తరిమి కొట్టదు కొరడాతో. వెలుగు వస్తే చీకటి అదే పోతుంది, అమ్మ వస్తే అజ్ఞానం అదే పోతుందండి. అందుకే ఆవిడ నీ రాగా రాగమథని, ఆవిడికి రాగము లేదు గనక రాగములు తొలగిస్తుంది. రాగము పరమ భయంకరమండి. దీన్ని వదులుకోలేక జడభరతుడంతటి వాడు కూడా పాపం రాగం చేత ఎంత అయ్యాడో తెలుసుకోండి. అందుకే రాగం జ్ఞానులైన వాళ్ళని కూడా లాగేస్తుంది. నీరాగా రాగమతని నిర్మదా మదనాశిని. ఇక్కడ నుంచి నేను చెప్పక్కర్లే, 17 దోషాలు వరుసగా చెప్తున్నాడు. మదనాశిని ఆ తల్లి కనుక ఈ దోషాలు పోగొట్టాలంటే ఆమెను ఆశ్రయించు. ఇది వశిన్యాది వాగ్దేవతలు మనకు చూపిస్తున్న మార్గం. ఎలా ఆశ్రయించాలి? అదేగా మీకు 155 నామాల్లో ఏకరువు పెట్టాం అంటున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఆ భావంతో ఆశ్రయించు. ఆశ్రయించావా నీ రాగా రాగమతని నిర్మదా మదనాశిని. ఇక్కడ నుంచి నేను ఇంకా చెప్పక్కర్లే. నిశ్చింత అనగానే చింతానాశిని, అన్నిటికీ నాశిని పక్కన పెట్టారని వెతకద్దు, అన్వయించుకోవడమే. నిశ్చింత నిరహంకార. చింత చాలా ప్రమాదకారండి. ఒక్కొక్కప్పుడు ఉంటుంది, సంఘటన జరిగిపోతుంది, దగ్గర ఉండదు, కానీ చింత ఎంత భయంకరమో అలా లోపల దహించేస్తుంది. అందుకే చింత కంటే చిత మేలు అన్నాడు.
అంటే చిత అంటే చిత అండి. చిత అంటే మరొక అర్థం ఉంది, అది మళ్ళీ పొరపాటున వస్తుందేమో చెప్తున్నాను. లోకంలో చితి మంటలు ఇవి బెటర్ట, ఒక్కసారి తగలబెట్టేస్తాయట దేహాన్ని. ఈ చింత ఉన్నదే అలా తగలబెడుతూనే ఉంటుంది అది ఇంత. అందుకే చితాదహతి నిర్జీవం చింతాదహతి జీవితం అన్నారు ఇక్కడ. నిర్జీవమైన దాన్ని చిత దహిస్తుంది, సజీవుణ్ణి చింత దహిస్తుంది అన్నాడు. చింత ఎంత భయంకరం ఏంటంటే నీలో శక్తిని క్షీణింపజేస్తుంది. ఇక్కడ కొంచెం సీరియస్గా సిన్సియర్గా వింటున్న శ్రోతలకు ఒక్క మనవి ఏమిటంటే, మనలో ఉన్న అద్భుతమైన ఆత్మశక్తి ఈ దోషాల వల్ల క్షీణించిపోతుంది. ఇది తెలుసుకోండి. అద్భుతమైన ఆత్మశక్తి దోషాల వల్ల క్షీణిస్తుంది. రాగము, మదము, చింత, అహంకారం ఇవన్నీ దోషములు. ఈ దోషాలు కొరికేస్తుంటాయండి మనకి. అది కొరికేస్తూ లోపల పురుగు పట్టిన పండుని ఎలాగైతే అది తొలిచేస్తుందో అదేవిధంగా ఈ పురుగులు పట్టేసాయి, అది తొలిచేస్తుంది. అప్పుడు నీలో స్వాత్మశక్తి తెలియబడదు. అది వచ్చింది బాధ. అందుకు ఈ పురుగు దోషం పోవాలి అంటే ఆ తల్లిని పట్టుకుంటే లోపల స్వాత్మశక్తిగా అమ్మ జాగృతం జరుగుతూ ఒక్కొక్కటి తీస్తూ ఉంటుంది. ఆ తల్లి ఆత్మశక్తి జాగృతమైతే గాని దోషాలు పోవు, దోషాలు పోతే గాని ఆత్మశక్తి జాగృతం కాదు. ఆత్మశక్తే అమ్మ అని ఆశ్రయించగలిగితే ఆవిడే దోషాలు పోగొడుతుంటుంది. నన్ను ఆశ్రయించు, నేను పోగొడతా దోషాలన్నాడు. నీ అంతటి నువ్వు దోషాలు పోగొట్టుకుంటే నీ అహంకారం. నా ప్రయత్నం నేను చేస్తాను కానీ నా వల్ల కాదమ్మా. నా ప్రయత్నం చెయ్యి పైకెత్తుతా, నీ అనుగ్రహం చేయూతనిచ్చి పైకి లాగు. అంతే. ఇక్కడ నా ప్రయత్నం నేను చేస్తా, నన్ను నువ్వు అనుగ్రహించాలి తల్లి. అందుకే నీ ప్రయత్నం చేసి అనుగ్రహించావా సంతోషం. నన్ను తప్ప ఎవరిని పట్టుకోలేదు కదా, చెక్ చేస్తుంది. లేదమ్మా కొంచెం ప్రపంచం అయితే లేదు, అన్ని వదిలి నన్ను పట్టు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అప్పుడు అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి, అన్ని పాపాల నుంచి తీసేస్తా. ఎన్ని పాపములు? 17 పాపాలు. రాగము, మదము, ఆ శ్లోకం వ్యాఖ్యానం ఇది. 17 పాపాలు. ఆ 17 పాపాలే దోషములు అంతే. అదే పాపం అనగా ప్రతిసారి హత్యలు చేయడం, దొంగతనాలు చేయడమే కాదు, ఇవే పాపాలు. పాపమనగా దోషము అంతే. ఈ దోషాలన్నీ తీసేస్తా అంటున్నది అమ్మ అక్కడ కృష్ణ రూపంలో. భగవద్గీతలో చరమవాక్యమే ఇక్కడ విస్తరించినటువంటి వాక్యాల్లో కనబడుతున్నది. అందుకే తల్లికి అవి లేవు, మనకవి లేకుండా చేస్తుంది. నీరాగ రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతా హంత్రి. అహం లేదు, మమ లేదు, అందుకే రెండు తీసేస్తుందట. నిష్పాప పాపనాశిని.